నీ చేతనైంది చేసుకో, నీకు కావాలంటే ఏమైనా పీక్కో, అధికారం నీ చేతిలో ఉంది కదా, నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే నా పైన చేసిన ఆరోపణల్ని నిరూపించుకో, నువ్వే కదా deputy C M, mister deputy C M Pawan Kalyan అంటూ మిథున్ రెడ్డి పవన్ కళ్యాణ్కి గట్టిగా కౌంటర్ ఇచ్చి పడేశాడు. అసలు ఇదంతటా జరగడానికి కారణం ఏంటి అని మనం ఆలోచిస్తే, పవన్ కళ్యాణ్కి మిడిమిడి జ్ఞానంతో అసలు నాలెడ్జ్ ఉందో లేదో అని అప్పుడప్పుడు తనకి తానే చెక్ చేసుకోవడానికి ఇటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉంటాడు. రీసెంట్గా పవన్ కళ్యాణ్ ఒక మీటింగ్లో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎర్రచందనం అంతా నేపాల్కి తరలించి వేశారు. ఆ నేపాల్కి తరలించినటువంటి ఎర్రచందనం అంతా తిరిగి మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ఎర్రచందనం నేపాల్కి తరలించడంలో ముఖ్య పాత్ర పోషించింది పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఎంపీ అంటూ అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ ఎంత లోకజ్ఞానం లేకుండా మాట్లాడతారనేది మరొకసారి ఈ వ్యాఖ్యలు చేయటం బట్టి అర్థమవుతుంది. ఎందుకంటే మన దేశంలో ఆంధ్రప్రదేశ్ కిందెక్కడో ఉంటే నేపాలు ఎక్కడో అగ్రస్థానంలో పైన ఉంటుంది. ఇన్ని ఇంత దూరం జర్నీ చేయడానికి ఎన్ని చెక్ పోస్టులు దాటాలి, ఎంతమందిని మేనేజ్ చేయాలి, ఇంత దూరం ఎర్రచందనాన్ని ట్రాన్స్పోర్ట్ చేయడంలో మిథున్ రెడ్డి అండ్ టీం సక్సెస్ అయ్యారంటే అసలు ఎంత ఘోరమైన విషయం. అంటే ఇన్ని చెక్ పోస్టులు దాటి వెళ్తూ ఉంటే ఎర్రచందనాన్ని మన స్టేట్ కాకపోతే పక్క స్టేట్, పక్క స్టేట్ కాకపోతే పైన స్టేటు, ఏదో ఒక state including central government hand ఓవర్లో ఉన్న స్టేట్స్ మధ్యప్రదేశ్, బీహార్, కర్ణాటక ఇవన్నీ దాటుకుంటూ వెళ్ళాలి ఎర్రచందనం అనేది స్మగ్లింగ్ చేస్తే. ఇన్ని చెక్ పోస్టులు, ఇన్ని టోల్ గేట్లు మేనేజ్ చేస్తూ దిగువలో ఎక్కడో ఉన్న ఆంధ్రప్రదేశ్ నుంచి నేపాల్ వరకు ఎర్రచందనాన్ని మిథున్ రెడ్డి వాళ్ళు స్మగ్లింగ్ చేశారని మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ జరిగింది. దాన్ని తిరిగి మళ్ళీ ఇంటికి తీసుకురావాలి, ఆంధ్రప్రదేశ్కి తీసుకురావాలి అని కూడా మిడిమిడి జ్ఞానంతో మాట్లాడినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ నుంచి తీసుకెళ్తే అక్కడ అమ్మేస్తారు, అక్కడ అమ్మేసింది మళ్ళీ ఎలా కలెక్ట్ చేస్తారు, ఎలా దాన్ని అంతా ఒక దగ్గరికి చేరుస్తారు, ఎలా దానికి ఆంధ్రాకి తీసుకొస్తారు, అసలు ఇది పాసిబిలిటీ అవుతుందా? ఒకవేళ నిజంగానే ఆంధ్ర స్టేట్ బోర్డర్ దాటిన తర్వాత వేరే స్టేట్లోకి ఎంటర్ అవుతున్నప్పుడు ప్రతి స్టేట్కి ఒక బోర్డర్ సెక్యూరిటీ ఉంటుంది, వాళ్ళు చెక్ చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ అక్కడ నుంచి ట్రాన్స్పోర్టేషన్ అనేది కంటిన్యూ అవుతూ అలా చాలా చాలా స్టేట్లు దాటుకుంటూ నేపాల్ వెళ్ళింది. ఈ లెక్కన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ది తప్పే లేదు. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇందులో ఇనిషియేటివ్ తీసుకోవాలి. ఆంధ్ర దాటిన తర్వాత మొత్తం ఏ స్టేట్కి ఆ స్టేట్ పర్సనల్ ఇనిషియేటివ్ తీసుకొని ఆ తర్వాత సెంట్రల్ గవర్నమెంట్లోకి వెళ్ళింది కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ పాలిస్తున్న ప్రాంతాల్లోకి ఎంటర్ అయినప్పుడు అక్కడ కూడా వాళ్ళు దాన్ని కేర్ తీసుకోకుండా, అంటే ఇండియన్ ట్రాన్స్పోర్ట్ సిస్టంలో సెక్యూరిటీ అంత డల్గా ఉందా అంటే టోటల్గా ఇండియన్ సెక్యూరిటీ ట్రాన్స్పోర్ట్ సిస్టంలో ఉన్నటువంటి రోడ్డు ట్రాన్స్పోర్ట్ సిస్టంలో ఉన్నటువంటి లోపాలు మొత్తం అంత ఘోరంగా ఉన్నాయంటే ముందుగా వాటిని కరెక్ట్ చేసుకోవాల్సింది సెంట్రల్ గవర్నమెంట్. అది కూడా తెలియకుండా పవన్ కళ్యాణ్ ఇష్టానుసారంగా తనకు నోటుకొచ్చినట్టుగా నిందలు మోపడానికి చాలా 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 ఇంట్రెస్ట్ చూపుతున్నారు. ఎందుకంటే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడించడానికి మిథున్ రెడ్డి అండ్ టీం అక్కడ ఉండి చాలా విధాలుగా ట్రై చేశారు కాబట్టి దానికి కక్ష సాధింపు చర్యగా నిందలు వేస్తున్నాడు మిథున్ రెడ్డి పైన అని చాలా మంది చెప్తూ ఉన్నారు. ఇది నిజమై ఉండొచ్చు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో తిరుపతిలో ఎక్కడో పండే ఎర్రచందనాన్ని నేపాల్ వరకు తరలించారని వ్యాఖ్యలు చేయడాన్ని చాలా మంది చాలా చాలా హాస్యాస్పదంగా తీసుకుంటూ ఉన్నారు. దీనికి కౌంటర్గానే మిథున్ రెడ్డి, నువ్వే ఇప్పుడు డిప్యూటీ సీఎం, నీ ఫ్రెండే సీఎంగా ఉన్నాడు కదా, నీ దత్త తండ్రి, మీరిద్దరు కలిసి ఎన్ని ఎంక్వైరీలు అయినా వేసుకోండి, ఎన్ని ఇన్వెస్టిగేషన్స్ అయినా చేసుకోండి, నా పైన తప్పు నిరూపించే దమ్ము నీకుందా పవన్ కళ్యాణ్, నీ చేతనైంది చేసుకో, నువ్వు నన్ను ఏమీ చేయలేవంటూ ఘాటుగానే కౌంటర్ ఇవ్వడం జరిగింది. So whatever it is, ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఇంకా ప్రతీకార ధోరణిలోనే జరుగుతూ ఉన్నాయి. ఇవి రాజకీయాలు ప్రజల కోసం ఎప్పుడైతే ముందడుగేస్తారో అప్పుడే అభివృద్ధి సాధ్యమవుతుందని, ఒకరిపైన ఒకరు నింద నిందలు ప్రతి నిందలు చేసుకుంటూ పోతే అది రాజకీయం అవుతుందే కానీ మంచి పాలన కాదని మేము నమ్ముతూ ఉన్నాం. సో ఈ వీడియోని కనుక మీకు నచ్చినట్లయితే మీ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. And thanks for watching this video. I Murali signing off. Thank you so much.